హాయ్ హాయ్ ఫ్రెండ్స్, రోటీ తింటున్నా పప్పుతో. టాబ్లెట్లు మింగాల, అందుకని 8 o'clock తింటున్నా టిఫిన్. ఏదో వీడియో పెట్టాలి కదా, అందుకని కదా, లేదా మీరు చూస్తలా నా వీడియోలు, అందుకని తినేది పెడుతున్నా. నచ్చితే లైక్ చేయండి. మీరు తిన్నారా? పొద్దున్నే ఏం తింటారు, ఆ పని ఈ పని అంటారు, అంతే కదా. మీరు తినేది ఎన్నింటికి? 11 o'clock. Super ఉంది మా రోటీ.
मैं रोटी मोटी बना के तेरे लिए।
మా మేడం మేడం అని చేస్తున్నా.
चम्मच दूँ? चम्मच दूँ? चम्मच दूँ?
చమ్మత్ అంటే బస్సే.
दाल के लिए
ఇంకా ఏందో ఇస్తానంటుంది హిందీలో. హిందీ నాకు రాదు, కొంచెం కొంచెం వచ్చులే, ఎందుకంటే హిందీ పాటలు పాడతా కదా. మిగిలిపోయింది పప్పు.
నా వీడియోలు చూడరా మీరు? అందుకే నేను కూడా ఏదో ఒకటి పెడతా. ఒక పద్ధతిగా పాటలని స్టోరీలని పెడతంటే చూస్తలే. తిండి తిప్పలు అన్నీ పెడతా ఈ రోజు నుంచే. పాలు ఫుల్ గ్లాసులు పెట్టింది. చాలా మంచిది మా మేడం. గ్లాస్ పాలు పోసిద్ది. మీరు తాగారా పాలు? తాగండి. Finish, breakfast finish. నా వీడియోలు ముందుకు చేసుకోకండి, ఓకేనా? అందరిలాగా కాదు, చూస్తలే మీరు నా వీడియోలు, అందుకే నాకు కోపం వస్తుంది మీ మీద. సరేనా? ఇల్లు చూడండి మా మేడం వాళ్ళ ఇల్లు. Kitchen kitchen. కనులు ఎదుట కలవరింత, మనసుకే తందాన చిరుచిందేనా, మదిని బరువు పెంచుతుంది, ఎవరికేం చెప్పాలో ఏం చెయ్యాలో, అసలు తను మనిషైనా కూడా మనకేముంది మామూలే. కనుల ఎదుట కలల ఎదుట కవిత కలల కవిత కలల అందనాల కుందనాల కుందనాల అందనాల వింత వింత వింతగున్నది. వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లే కురిసే, చప్పట్లు హాయ్ హాయ్ తప్పెట్లు హాయ్ హాయ్ ఇవాళ మనసే మురిసే. మే నెలలో ఎండ హాయ్, ఆగస్టులో వాన హాయ్, జనవరిలో మంచు హాయ్, హాయ్ రామా హాయిగుంటే చాలునండి, వేయి మాటలు ఎందుకండి. వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లి కురిసే.
చప్పెట్లు హాయ్ హాయ్, తప్పెట్లు హాయ్ హాయ్, ఇవాళ మనసే మురిసే. ఆకాశానికి అంతుంది, నా ఆవేదనకు అంతు లేదు. మేఘంలో మెరుపుంది, నా జీవితమందున వెలుగు లేదు. సుఖము, శాంతి, ఆనందం నా నొచటున రాయుట మరిచాడు దేవుడు. మీకు అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నన్ను కూడా మీరు కోరుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నా వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే లాంగ్ వీడియోలు పెట్టక ఛానల్ అయింది. ఈరోజు పెడదామని తీస్తున్నా. ఇంకేం సంగతులు? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా నేను. ఓకేనా? బంధువులు వెలివేసిన వెలివేయు నీ స్నేహం, లోకాన లేనట్టి ఓ దివ్య స్నేహం, నా యేసు నీ స్నేహం. బంధువులు వెలివేసిన వెలివేయి నీ స్నేహం, లోకాన లేనట్టి ఓ దివ్య స్నేహం, నా యేసు నీ స్నేహం. దేవుడికి ఉన్నది ఉన్నట్టు చెప్పేవాళ్ళంటేనే ఇష్టం, నటించే వాళ్ళంటే ఇష్టం ఉండదు. నేను మీ ముందు నటిస్తున్నానేమో కానీ దేవునికైతే ఉండదు అన్నట్టు చెప్తా. అన్నీ కొంతమంది ఏంటమ్మా ఈ వీడియోలేంటి, ఈ కథలేంటి అని నన్ను ప్రశ్నించారు. అయినా అవసరం లేదు, వాళ్ళ జీవితాలు వాళ్ళని చూసుకోవాలా, మన జీవితాలతో వాళ్ళకి పని లేదు. అన్నీ దేవుడికి అప్పచెప్పాలి మనం. ఓకేనా ఫ్రెండ్స్? మీరు మంచి దారిలో వెళ్తుంటే మీ మట్టికే మీరు ఉండండి, చెడు కళ్ళి చూపించకండి, ఆ చెడు మీకు అంటుకుంటుంది. నిజం చెప్పానా అబద్ధం చెప్పానా? ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే నాది చెడి అని నాకు అనిపించిన రోజున నేను దాని జోలికి పోను. నాకు తెలుసు ఇది మంచి ఉంది, చెడ్డ ఉందని. అందుకే యూట్యూబ్ అనే ఛానల్లో నేను కనిపిస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఫాలో అవ్వండి. ఓకేనా? బాయ్.